అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So ముందుగా నా యొక్క ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్కి, సో ఉమ్మడి నల్గొండ జిల్లా అండ్ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలకు కూడా నా యొక్క ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా సో నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. సో ఇప్పటి నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అని చెప్పేసి, సో నేను లాస్ట్ వన్ మంత్ కొంచెం హెల్త్ బాగాలేక ఫీవర్ జ్వరం రావడం వల్ల నేను మార్నింగ్ న్యూస్ ఇంటర్వ్యూస్ కంటిన్యూ చేయలేకపోయాను. బర్రబ్బర్ ఇప్పటి నుంచి కంటిన్యూషన్గా ఉంటాయి. సో ముందుగా ఆలస్యం చేయకుండా మనం మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వెలుగు పేపర్ చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెలుగు పేపర్లో న్యూ ఇయర్ కిక్, ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రాష్ట్రంలో భారీగా లిక్కర్ స్కేల్. డిసెంబర్ ముప్పైన ఒక్క రోజే మూడు వందల పదమూడు కోట్ల అమ్మకాలట. రాష్ట్రంలోనే మన ఇయర్ సందర్భంగా సో ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కు దావతులు అండ్ సెలబ్రేషన్ చేసుకున్నారు. సో అందరు కూడా సో ఈ న్యూ ఇయర్ కి ఫుల్ కిక్ అంట. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో భారీగా లిక్కర్ సేల్ అయిందంట. మన రాష్ట్రంలోనే ఎక్కువ లిక్కర్స్ అంటే మధ్య మందు సేల్ అయిందంట. ఆరు వందల యాభై ఎనిమిది కోట్లతో కోట్ల రాష్ట్రంలోనే భారీగా లిక్కర్ సేల్. సో డిసెంబర్ ముప్పై రోజునే, ఓన్లీ డిసెంబర్ ముప్పై తారీఖు రోజు మాత్రమే మూడు వందల పదమూడు కోట్ల మందును అమ్మిరట మన తెలంగాణ రాష్ట్రం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఏ రేంజ్ లో దావతులు చేసుకోరో అర్థమవుతుంది. సో అందరు కూడా కొంచెం హ్యాంగ్ ఓవర్ నుంచి బయటకు వచ్చి నా యొక్క ఛానల్ ఈ రోజు ఆ ఈ రోజు నుంచి అని మనం కంటిన్యూషన్ చేసుకుందాం. సో చూడండి మార్నింగ్ న్యూస్ అనేది. సో చూడాలి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఒక్కో ఇంటి నుంచి రెండు అప్లికేషన్లు, మూడు రోజుల్లో నలభై లక్షల అభయాసం దరఖాస్తులు, ఆరో తేదీ నాటికి కోటిన్నర కోటిన్నర అప్లికేషన్లు వచ్చే ఛాన్స్. రేషన్ కార్డు ధరణి సమస్యలపై లక్షల్లో వినతులు, ప్రతి అర్జీని అర్జీని భద్రతపరచాలని ప్రభుత్వం ఆదేశాలు. సో ఒక్కొక్క ఇంటి నుంచి, సో ఇది ప్రజాపాలన అని చెప్పేసి ఆ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఏదైతే ఈ ఫామ్స్ ఫిలప్ చేయాలి, సో మీకు ఏం అంటే ఈ ప్రజాపాలనలో మీ ఫామ్స్ ఫిలప్ చేయాలి, ఏమేమి వస్తాయి మీ ఇంట్లో ఏంది, మీకు అంటే మీరు రైతుల, కౌలు రైతుల, సో మీకు ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి ఏంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనకు దాంట్లో ఆ ప్రజాపాలన పత్రంలో అయితే ఉండడం మీ అందరికి తెలిసిన విషయం. సో బట్ ఏంటంటే ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క ఇంటి నుంచి రెండు రెండు అప్లికేషన్లు అయితే పెడుతున్నారంట. సో ఎందుకంటే పెట్టొచ్చు, తప్పే ఉంది దాంట్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మా అమ్మ నాన్న వారు ఉన్నారు. సో నేను ఏర్పడ్డాను, నా రేషన్ కార్డు నాకు వేరు ఉన్నది, వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళకు ఉంది, వాళ్ళు వేరే ఉంటారు, మేము వేరే ఉంటున్నాం. అలాంటప్పుడు రెండు అప్లికేషన్ పెట్టుకోవడం తప్పే ఉంది.
సో ఇలా కాకుండానంట ఒక్క ఇంట్లో నుంచే ఒకే ఇంట్లో నుంచి మమ్మల్ని వస్తుందో రాదో ఎందుకైనా మంచిది. ఒక అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు నామినేషన్లు వేస్తున్నప్పుడు ఎక్స్ట్రా ఒకటి ఆ డమ్మీ ఒకటి ఇంకొకటి రియల్గా ఒకటేరా అంటే మీకు అంత తెలివి ఉందా? సో ప్రజలకు కూడా అబద్ధత భావంతో సరే ఒకటి మిస్ అయినా ఇంకొకటి వస్తుంది కదా అన్న ఉద్దేశంతో సో చేస్తున్నారంట. ఒక్కొక్క ఇంటి నుంచి అయితే రెండు రెండు అప్లికేషన్లు వస్తున్నాయంట. సో చూడాలి దీన్ని. సో మూడు రోజుల్లో నలభై నలభై లక్షల అభయహస్తం దరఖాస్తులు వచ్చినట్టు. కేవలం మూడే మూడు రోజుల్లో నలభై లక్షల అభయహస్తం దరఖాస్తులు వచ్చినాయట. ఆరో తేదీ నాటికి కోటిన్నర అక్షరాల కోటిన్నర దాటే అవకాశం ఛాన్స్ ఉందని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాం ఏ ఏ విధంగా ఉంటుందో. సో రేషన్ కార్డు ఆ ధరణి సమస్యలపై లక్షల్లో వినియోగం. వాస్తవానికి ధరణి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ చాలా భూములు కూడా పట్టాలు కాకుండా ఉండడం జరిగింది. సో చూడాలి ఈ యొక్క ధరణి సమస్యను వాస్తవానికి ఆ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ సో వాళ్ళ అధికారంలోకి రాగానే ధరణి తీసేస్తానని చెప్పారు. సో మరి ఈ యొక్క భూ సమస్యల్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా సాల్వ్ చేస్తారో చూడాలి ముందు ముందు. సో వాళ్ళు ఏదనంటే మేము ఇప్పుడే కదా ఎక్కింది, మేము ఇప్పుడే కదా ఎక్కింది అంటారు. చూడాలి, సరే చూడండి. చూ ఈ ఈ వీపీలు మాకొద్దు, వెలువెత్తున్న ఫిర్యాదులు అక్రమాలపై విచారణ జరిపించాలని డిమాండ్లు. వివాదాలకు కేరాఫ్ కేరాఫ్గా సర్కారు యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్లు అంతా వాళ్ళ ఇష్టారాజ్యం. భూముల లీజులు, నియామకాల్లో గోల్మాల్, నిధుల దుర్వినియోగం, వసూల దందా, ప్రశ్నిస్తే విద్యార్థులపై అక్రమ కేసులు. నాడు బీఆర్ఎస్ కు అనుకూలంగా ఎన్నికల్లో ప్రచారాలు, పత్రికల్లో వ్యాసాలు. సో ఓయూ వివి చాంబర్ ఎదుట విద్యార్థుల ఆందోళన. ఫైరావిలతో వచ్చిన వాళ్ళు మా మాకొద్దు. సో ఫైరావిలతో వచ్చిన ఈ వీళ్ళు ఇవి వీసీలు మాకొద్దని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు ఆ బీఆర్ఎస్ సో ఏ విధంగా విచార వివాదాలకు కేరాఫ్గా సర్కారు యూనివర్సిటీలో వైస్ వైస్ ఛాన్సలర్లట అంతా వాళ్ళ ఇష్టానుసారంగానే జరుగుతున్నారు. సో ఏదైనా అంటే ఏదైనా ప్రశ్నిస్తే విద్యార్థులపై ఆ అక్రమ కేసులు పెట్టి అయితే ఇబ్బంది పెడుతున్నారు. సో అందుకనే వద్దని చెప్పేసి అంటున్నారు. అందరూ మార్చేస్తారు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి అనుకూలంగానే ఉండాలని పెడతారులే. కానీ ఇరిగేషన్ ఇరిగేషన్ అవినీతిపై శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం, వ్యవస్థలన్నింటినీ ప్రక్షాళన చేస్తున్నాం. రేవంత్ రెడ్డి అధికారం కోల్పోయిన వాళ్ళు చెప్పింది నమ్మొద్దు, యువత భవిష్యత్తుకు మాది గ్యారంటీ, అభివృద్ధిలో తెలంగాణ అగ్రగామిగా నిలుపుతాము, రాష్ట్ర ప్రజలకు న్యూ ఇయర్ విషెస్ చెప్పిన సీఎం. సో ఇరిగేషన్ పై ఇరిగేషన్ పై కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని అంటున్నారు. సో అధికారం కోల్పోయిన అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. సో అధికారం కోల్పోయిన వాళ్ళ మాటలు నమ్మొద్దు అని ప్రజలకైతే తెలియజేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. సో మా మాటలు నమ్మండి, ఇక ఏముంది కదే కాంగ్రెస్ మా గవర్నమెంట్ మాటలు నమ్మండి, వాళ్ళ మాటలు నమ్మొద్దు. సో యువత యువత భవిష్యత్తుకు మాది గ్యారంటీ అంటున్నారు. సో తెలంగాణని తెలంగాణని అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతాం అని చెప్పేసి అంటున్నారు. సో అదే సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు ఆ న్యూ ఇయర్ విషెస్ కూడా తెలియజేయడం జరిగింది. సో అదే సందర్భంగానే సో చూద్దాం. బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురు. పలు జిల్లాల్లో రంగంలోకి దిగిన ఆఫీసర్లు, కేసులు నమోదు, కూల్చివేతలు ప్రారంభం. ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటర్పై కేసు నమోదు. సూర్యాపేటలో పద్నాలుగు మంది గులాబీ నేతల కబ్జాలపై ఎంక్వైరీ. నిర్మల్, సిద్దిపేట జిల్లాలను అక్రమాలపై విచారణ. ప్రభుత్వం మారడంతో పెరుగుతున్న ఫిర్యాదులు. సో బీఆర్ఎస్ నేతల సో ఏదైతే ఆ బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు అధికారంలో ఉండి సో వాళ్ళు ఎలాంటి భూ కబ్జాలు నిర్వహించారో వాటన్నిటిపైన ఎంక్వైరీ యాక్షన్ అయితే తీసుకోవడం స్టార్ట్ చేసిరట. సో సూర్యాపేట ఎస్పెషల్లో సూర్యాపేటలో పద్నాలుగు మంది గులాబీ నేతల కబ్జాలపై ఎంక్వైరీ. సూర్యాపేటలో పద్నాలుగు మంది బీఆర్ఎస్ నాయకులు ఆ వాళ్ళు భూ కబ్జాలు చేసిన దాని మీద ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేసిరట. సో కేసులు <clears throat> కూల్చివేతలు కేసులు నమోదు, కూల్చివేతలు కూడా ప్రారంభించిరట. సో ఏదైతే అక్రమ కట్టలు అయితే కట్టడాలు అయితే ఏం చేసిరో అవి కూడా కూల్చివేతలు అయితే ప్రారంభించిరట. సో ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ పై కేసు నమోదు. ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటరు ఆయన మీద కూడా కేసు ప్రారంభం చేసినట్టు. నిర్మల్, సిద్దిపేట జిల్లాలో భూ ఆక్రమణలపై విచారణ. ప్రభుత్వం మారడంతో పెరుగుతున్న ఫిర్యాదులు. వాస్తవానికి ఆ ఇప్పుడు అసలు తేలుతుంది. చాలా మంది కూడా బీఆర్ఎస్ నాయకులు చాలా దగ్గర భూ కబ్జాలు చేసిరు. సో సేమ్ టైం కాంగ్రెస్ నాయకులు కూడా చేసిరు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. చూద్దాం ఏముంది, వీళ్ళకాంచి గుంజుకొని వాళ్ళు కబ్జాలు చేసుకుంటారు అంతే, ఏముండదు ఆడ. ఎటుబడి ప్రజలకి పేదలకు ఏం జరిగేది ఏం లేదు. చూద్దాం వీళ్ళు ఏ పార్టీ అయితే నిజాయితీగా ఉంటారో కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రజలకి నిజాయితీగా ఉండాలని కోరు. పార్లమెంట్ షెడ్యూల్ లోపే గ్యారంటీలు అమలు చేయాలి. ఎగవేతలు దాటే దాటివేతలకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. హరీష్ రావు. రైతు బంధు సాయం ఎంతమందికి అందిందో క్లారిటీ ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన అప్పులను కూడా మా ఖాతాలో వేసింది. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతున్నది. మీడియా చిట్చాట్లో మాజీ మంత్రి వ్యాఖ్యలు. So parliament schedule, so parliament ఎలక్షన్లు లోపే ఈ ఆరు గ్యారంటీలను అయితే అమలు చేయాలని చెప్పేసి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు గారు అయితే అంటున్నారు. సో వాస్తవానికి ఇప్పుడు ఈ పేపర్ల నెక్స్ట్ ఆ పేపర్ పైన చూసుకున్నాం. సో రైతు రైతు బంధు సాయం ఎంతమందికి అందిందో క్లారిటీ ఇవ్వాలి అని అంటున్నారు. వాస్తవానికి రైతు బంధు విషయంలో బరాబర్ చెప్తున్నా, ఈ రైతు బంధు ఇచ్చే విషయంలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరే తొమ్మిదో తారీఖు నాడు దేవుడి రూపాయి తొమ్మిదో తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఆ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అందరికీ మేము రైతు బంధు చేస్తాం, కరెంటు బిల్లు కడతాము, రైతు రైతు రుణమాఫీ చేస్తాము అని. సరే ఎవరైనా కొత్త కొత్త అంటారు, కొత్త సంగతి తర్వాత సంగతి. ఇప్పుడు మీ చేతికి తాళాలు వచ్చినాయి కదా, ఖజానా మీ చేతుల్లో ఉంది కదా, ముందు రైతులకి వేయండి. రైతులకు ఇప్పుడు నాట్లు పెట్టుకునే సీజన్, వాళ్ళకు పెట్టుబడి ఆంచి వస్తుంది. ముందు ఆ రైతులకు వేసిన తర్వాత మీ మీ శ్వేత పత్రాలు, తెల్ల పత్రాలు, నల్ల పత్రాలు తర్వాత వసూలు రిలీజ్ చేసుకోరాదు. మీకు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న మీ రాజకీయ కక్షలు, మీ రాజకీయ కక్ష సాధింపు కోసమని వీళ్ళు రైతులు ఇబ్బంది పెడుతున్నారు. సో ముందు రైతులకు వేసిన తర్వాత ఏదైనా చేయాలని చెప్పేసి నా యొక్క వినతి. సో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పులను కూడా మా ఖాతాలోనే వేసిందట. కాంగ్రెస్ ఏదైతే గవర్నమెంట్ ఆ అయితే అప్పుడు ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన అప్పులు కూడా మా ఖాతాలోనే వేసిందని చెప్పేసి హరీష్ రావు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతున్నది. సో వాస్తవానికి కూడా చాలా నియోజకవర్గాల్లో నేను కూడా గమనించిన ఇది. కొన్ని కొన్ని అంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది ఒప్పుకుంటాం, కానీ కొన్ని ఏరియాలలో కొన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కాకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాలి. ఇది కొన్ని చాలా చాలా నియోజకవర్గంలో ఈ ప్రోటోకాల్ అనేది పాటించడం లేదు. ఇది కొంచెం కరెక్ట్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఎందుకంటే బరాబర్ పాటిస్తేనే మీకు కూడా విలువ పెరుగుతుంది. మీకు కూడా వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వండి. గవర్నమెంట్ మీద మీరు ప్రజలకు ఏం చేయాలనుకుంటే అది చేయండి. వాళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వనంత మాత్రమే మీరు సాధించినట్టు అనుకోవడం తప్పు. సో ఇది చూసుకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణ. కృష్ణ బిలాల గుట్టు విప్పేందుకే కొత్త ఏడాది తొలి రోజు ఇస్రో ప్రతిష్ట ప్రతిష్టాత్మక ప్రయోగం నేడు నింగిలోకి దూసుకుపోతున్న ఎక్స్ పోషాట్. అమెరికా శాశ్వత ప్రయోగం చేస్తున్న రెండో దేశం. పాలపుంతల న్యూట్రన్ స్టార్స్ పైన అధ్యయనం. So vote vote on account budget తో కాలం వెల్లదీసే ప్రయత్నం. ఎగవే ఎగవేతకే సాగదీత. ఎన్నికల కోడ్ సాకుతో గ్యారంటీల ఎగవేతకు ప్రయత్నం. ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం.
అప్పటిదాకా దరఖాస్తుల పేరుతో సాగదీసేందుకు ఎత్తులు నిరుద్యోగ భృతిలాగా హామీలను కూడా ఎగవేసే ఆలోచనలో ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి అయితే చెప్తున్నారు. సో ఈ ప్రభుత్వాలు ఏ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఏ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అదేవిధంగా కొన్ని హామీలు అయితే ఏమి ఇచ్చిందో, ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలు లోక్సభ సో ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికలు కోడ్ వచ్చే ఛాన్స్ ఉందంట. ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు టైం పాస్, ఈ అప్లికేషన్లు తీసుకురండి, ఈ ఇది ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తం అప్లికేషన్లు ఫిలప్ చేయాలని ఈ జనవరి ఫిబ్రవరి అంటే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు ఈ అప్లికేషన్ల పేరుతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ టైం పాస్ చేస్తుంది అని చెప్పేసి హరీష్ రావు గారు అని అంటున్నారు. సో ఇవన్నీ ఈ టైం పాస్ కూడా హామీలు వాళ్ళు ఇచ్చిన పథకాలు ఎగగొట్టడానికి ప్రయత్నం చేయడానికి ఆ ఇవన్నీ అప్లికేషన్లు, అభయహస్తాలు, ప్రజాపాలన ఇవన్నీ కూడా టైం పాస్, శ్వేతపత్రాలు ఇవన్నీ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఈ హామీలు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ అంటే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు ఈ ప్రజాపాలన పేరు పెట్టి కార్యక్రమం పెట్టి అభయహస్తం ఫామ్స్ ఫిలప్ చేయాలి, మీకు ఏమేమి రావట్లేదు, ఏమేమి వస్తున్నాయో టిక్ పెట్టాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం టైం పాస్ చేస్తున్నారు. తీరా ఎన్నికల కోడ్ పడ్డ తర్వాత అరే మీకు ఈ ఆరు గ్యారంటీలలో మేము అమలు చేద్దామంటే ఎన్నికల కోడ్ పడ్డదయ్యా, మరి మేమేం చేయం, ఎన్నికల కోడ్ పడ్డది కాబట్టి మేము అమలు చేయలేకపోతున్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ పార్లమెంటులో కాంగ్రెస్ కోటేస్తే మళ్ళీ మీ అట్లా రాష్ట్రంలో మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ లోక్సభకు సంబంధించి కూడా మాకే ఓటేస్తే ఈ ఆరు గ్యారంటీలు మీకే వస్తాయంటే, అంటే ఓటర్కి ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటే అధికారంలో ఉంది కదా, ఈ లోక్సభకు సంబంధించి వీళ్ళకి ఓటేస్తేనే మళ్ళీ ఆరు గ్యారంటీ మనకు వస్తాయో లేకపోతే మనకు రావేమో అలాంటిది ఒక భయం క్రియేట్ చేయడం కోసమే ఇలాంటిది ఒక నాటకం ఆడుతున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి హరీష్ రావు గారు అంటున్నారు. సో ఇది ఒక ఎన్నికల స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. తప్పేమిటంటే ప్రజలకు ఇబ్బంది, మీది మీ ఆయన బాగానే ఉంటాడు, ఈయన బాగానే ఉంటాడు. సో ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. డిసెంబర్ తొమ్మిదిన రైతు రైతు భరోసా రుణమాఫీ ఇస్తామని ఇవ్వలేదు. పింఛన్లు రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ విద్యుత్ హామీ నెరవేర్చలేదు. ప్రణాళిక లేకుండా జాబ్ క్యాలెండర్ ఎలా సాధ్యం? జీవో మార్గదర్శకాలు లేకుండా దరఖాస్తులు తీసుకుంటారా? అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించడం లేదు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీల హామీపై ప్రజల్లో ఆందోళన. చిత్తశుద్ధి ఉంటే ఫిబ్రవరిలోనే పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టాలి. ఎన్నికలు కూడా వచ్చే లోపే ఆరు గ్యారంటీ అమలు చేయాలి. మీడియాతో చిట్చాట్ మా చిట్చాట్లో మాజీ మంత్రి హరీష్ రావు. సో ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పిన విధంగానే రేవంత్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెన్స్గా ఏ విధంగా చెప్పారు ఎన్నికలకు ముందు, మీకు బరాబర్ చెప్తున్నా, డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత మీ ఖాతాల్లో రైతు బంధు పైసలు మేమే వేస్తాం, మీ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు మేమే రుణమాఫీ చేసేస్తాం, మీకు ఇప్పుడు కరెంటు బిల్లు కట్టకరే తొమ్మిదో తారీఖు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, మేమే కట్టేస్తాం అని అంత కాన్ఫిడెన్స్గా చెప్పారు వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు. బట్ అది నెరవేర్చాలని చెప్పి నెరవేర్చలేదు. సో అని చెప్పేసి హరీష్ రావు గారు అన్నారు. పింఛన్లు ఆ రెండు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీ హామీ నెరవేర్చలేదు అని చెప్పేసి అంటున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రణాళిక లేకుండా జాబ్ క్యాలెండర్ ఎలా సాధ్యమవుతుంది? ఏ ఏ శాఖలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ విధంగా ఎంతమంది రిటైర్మెంట్లు, ఏ సంగతి ఎన్ని సాధ్యం, ప్రణాళిక లేకుండా అంటే బడ్జెట్ గిట్లా చూసుకొని ఏం కాకుండా ఏ విధంగా సాధ్యం అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. సో చూడాలి ఏ విధంగా ఉంటుందో. ఆందోళన బాటలో ఆటో వాళ్ళ ఉచిత బస్సు ప్రయాణంతో ఉపాధి కోల్పోవడంపై నిరసన కార్యాచరణ, మూడున భిక్షాటన, ఏడున మహాధర్నా. తమ ఆకలి కేకలతో రాజకీయం చేయొద్దన్న ఆటో యూనియన్ల వినతి. నెల నెల పదిహేను వేల భృతికి డిమాండ్. వాస్తవానికి ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల నిజంగా చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళకు దెబ్బే. వాళ్ళ ఆటో జీవనం, ఆటో దోలుకొని జీవనం కొనసాగించుకునే పరిస్థితి. సో వాళ్ళకు గిరాకీ లేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ఈ సందర్భంగా తెలియజేయచ్చు. సో వాళ్ళు అయితే ఉచిత బస్సు ప్రయాణంతో కోల్పోవడంతో నిరసన వ్యక్తం చేస్తారు. ఈ నెల జనవరి మూడో తారీఖున భిక్షాటన చేస్తారట, పోయి భిక్షం ఎత్తుకుంటారట. ఏడో తా ఏడో తారీఖున అయితే మహాధర్నా నిర్వహిస్తారని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు భృతి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కిట్లకు మంగళం, ప్రశ్నగా మారుతున్న పోషకాహారం, అయిపోయిన న్యూట్రిషన్ కిట్ నిల్వలు, నిలిచిపోయిన ప్రభుత్వ కొనుగోళ్లు, ఎంసీహెచ్ కిట్గా మారు పేరు మారిన కేసీఆర్ కిట్, ఆర్థిక సాయంపై కొరవడిన స్పష్టత. సో కిట్లకు మంగళం అంట. వాస్తవానికి కేసీఆర్ కిట్లు అనేది ఇప్పుడు నేను విషయం చెప్తే కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకు కోపం రావచ్చేమో, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ కేసీఆర్ గారి కిట్ అనేది చాలా చాలా పేద మహిళలకు, పేదవారికి చాలా ఉపయోగపడ్డది. సో అయితే షార్టేజ్ ఉన్నాయంటే వాస్తవానికి కొనసాగించాలి, కొనసాగించకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా దెబ్బ. రైతు, మహిళ, యువత నామ సంవత్సరవాది, కొత్త ఏడాది ప్రజల జీవితాల్లో సుఖ శాంతులు నింపాలి. ఐదు.